ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై వరకు అగ్నిమాపక వారోత్సవాలను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బస్టాండ్ ఆవరణలో అగ్నిమాపక సిబ్బంది నీటి ప్రదర్శన చేశారు. అంతకుముందు బస్టాండ్ ఆవరణలో ప్రయాణికులకు అగ్నిమాపక వారోత్సవాలకు సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేసి వాల్ పోస్టర్లను అతికించారు. అగ్ని ప్రమాదం జరిగిన తరువాత ప్రతి క్షణం విలువైందని వన్ జీరో వన్ కు ఫోన్ చేసి అగ్ని ప్రమాద సమాచారం తెలియజేయాలని అగ్నిమాపక శాఖ సిబ్బంది తెలిపారు. తప్పుడు సమాచారం ఇవ్వకుండా అగ్ని ప్రమాదంలో ఎటువంటి వస్తువులు మండుతున్నాయో వివరాలను స్పష్టంగా చెప్పాలని, వివరాలను చెప్పే సమయంలో కంగారు పడకుండా ప్రశాంతంగా చెప్పాలన్నారు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా హుస్నాబాద్ బస్టాండ్లో డెమో నిర్వహించారు.
హుస్నాబాద్ బస్టాండ్లో డెమో ఇవ్వడానికి రావడం జరిగింది. ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారు అగ్నిని ఎలా ఎదుర్కొనాలో అవగాహన కల్పించడానికి రావడం జరిగింది.